పుత్రేషణ. చాలా మంది అంటారు, శాస్త్రం కూడా అంటుంది, అపుత్రస్య గతిర్నాస్తి అని. వేదంలో కూడా వస్తుంది ఇది. పుత్రుడు లేకపోతే పున్నామ నరకం వస్తుంది అని. దానికి పాపం 3 ఏండ్లు చూస్తారు, 5 ఏండ్లు చూస్తారు పెండ్లైన తర్వాత. వెంటనే 3 ఏండ్లు చూసి అప్పుడే ఇంట్లో స్టార్ట్ చేస్తారు. 3 ఏండ్ల పిల్లలే కాలేదు కాబట్టి ఇంకో పెండ్లి చేయాలి. ఇంకా ఆయన కట్టుకునేది ఆయనకు 3 ఏండ్ల వరకు చూసేది కాబట్టి ఇంకోటి చేసుకో, మళ్ళా 3 ఏండ్లు చూడు కాబట్టి అని మళ్ళా కట్టుకో, ఒక 12 కట్టుకో. పుత్ అంటే జ్ఞానము అని అర్థం. పుత్ అంటే జ్ఞానం. ఆ జ్ఞానము లేకుంటే పున్నామ నరకం వస్తుంది, నరకం వస్తుంది, మోక్షము లేదు అని మహాత్ములు ఎంతో అర్థగర్భితంగా చెప్తారు. దాన్ని బాగా ఆలోచన చేయాలి. ఇల్లు లేకపోతే ఏమో అంట పెండ్లిళ్ళు చేసుకుంటాడంట పాపం మగరాయుడు. ఎన్నైనా పెండ్లి చేసుకోవచ్చు పాపం. భార్య చనిపోతే ఒక సంవత్సరంలోనే కట్టుకునేస్తాడు వీడు. భర్త చనిపోతే 100 ఏండ్ల ఆమె పువ్వులు కూడా ముడిచేదానికి యోగ్యురాలు కాదు, అంత హీనంగా చూస్తుంది సమాజం ఈరోజు. ఎందుకు పెండ్లి చేయకూడదు? భార్య చనిపోతే భర్త చేసుకోవచ్చంట, భర్త చనిపోతే ఈమె అనాథగా పడి ఉండాలంట. ఇంకా ఒక అనాది సంప్రదాయం పాపం. తలలో వెంట్రుకలుంటే సుందరంగా చాలా సుందరిగా కనబడుతుందంటే తల కూడా గొరిగేస్తుండ్రు ఆడవాళ్ళు. బొట్టు కూడా పెట్టుకోకూడదు, ఒక మంచి చీర కట్టకూడదని పనికిరాని ఎర్రటి చీర కట్టి ముళ్ళు కూర్చోబెడుతుండ్రు. ఎందుకు? మగవాడే లేని సమాజం కాబట్టి ఆడదాన్ని అంత హీనంగా చూసింది. తప్పు తప్పు తప్పు. పురుషునికి ఎంత అధికారం ఇచ్చి ఉంటుందో సమాజం, స్త్రీకి కూడా అంతే ఇవ్వాలి, హీనంగా చూడకూడదు. పుత్రేషణ, పుత్రుల మీది మమకారము వద్దు. రుణానుబంధ రూపేణ పశుపత్నీ సుతాలయ రుణక్షయే క్షయం యాతి కాతత్ర పరివేదన. రుణానుబంధ రూపేణ ఈ పశువు, పత్ని, సుతులు, బంధువులు రుణముతో సంబంధము ఏర్పడినటువంటిది. రుణక్షయే క్షయం, రుణం క్షయిస్తే అవి వెళ్ళిపోతాయి. యాతి కాతత్ర పరివేదన, దీని గురించి ఎందుకు చింత చేస్తావు అని. మన భారతీయ తత్వశాస్త్రం అగాధంగా ఉంది ఈ విషయం. చూడండి, పునర్జన్మ సిద్ధాంతాన్ని ప్రపంచంలో చాలా ఛాలెంజ్ రీతిలో ప్రవేశపెట్టింది భారతీయ తత్వశాస్త్రం ఇది. ఎన్నో అనుభవాలు, ఎన్నో సంఘటనలు పునర్జన్మ విషయాన్ని గురించి తెలుపుకుంటున్నాయి. యోగులు కూడా తమ జ్ఞాన నేత్రముతో తాము వెనక జన్మములో ఏమయ్యింది, ముందు ఏమయ్యేది వాళ్ళు తెలుసుకుంటారు. అంతేకాదు, తమ భక్తుల యొక్క శిష్యుల యొక్క జన్మములు కూడా చెప్తారు వాళ్ళు. ఎందుకు? ఆ జ్ఞానం, ఆ యోగ పవర్తో చెప్పగలరు.
పుత్రుల మీదే అభిమానం, ప్రీతి వద్దు, ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దు. చూడండి, పిల్లలు పుట్టిన తర్వాత ఎంతో మమకారంతో పెంచుతాం మనం. టక్కని ఏమన్నా అయిపోయిందే ఇంకా అయిపోయాం, హార్ట్ ఫెయిల్ అయినట్లు చేస్తారు. ఇంక పిల్లవాడు కొంచెం ఎక్కువ ఏడిస్తే అయ్యయ్యో గాబరైపోతారు. వాడు ఊరికే పండుకుంటే ఎందుకు ఊరికే పండుకున్నాడు, గలాటే చేయడు. ఎక్కువ ఏడిస్తే స్వామి ఎప్పుడూ ఏడుస్తుంటాడు. ఊరుకున్నా కష్టమే, గలాట్ చేసినా కష్టమే. మమకారం ఆ రీతిగా తీసుకొని తీసుకొని పోతుంది. ఇది జన్మాంతర సంబంధం వల్ల ఏర్పడినటువంటిది. వెనక జన్మములో ఎవరు ఎవరికి పుత్రుడో, ఎవరు ఎవరికి భార్యనో, ఎవరు ఎవరికి భర్తనో, ఈ జన్మములో ఈ రీతిగా, ముందు జన్మములో ఏమో. దీని ఒక దృష్టాంతము, సంఘటన, వాస్తవికమైనటువంటి సంఘటన. అదేమిటంటే, రావల్పిండిలో ఒక సైన్యాధిపతి ఉండేవాడు. ఇది జరిగినటువంటిది విషయం. ఇది ఈ విషయం చెప్పి ఉపన్యాసం ముగించేస్తాను. ఒకసారి కాబూల్లో శత్రువులు తిరుగుబాటుకు చేస్తే ఈ సైన్యాధిపతిని ఆ శత్రువులను అణగదొక్కేదానికి పంపిస్తారు. అక్కడ ఏమంటే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు రావల్పిండిలో. వాడు ఆహార పదార్థాలను సరఫరా చేసేవాడు వీళ్లకు. ఆ సైన్యాధిపతి ఈయన దగ్గర ప్రతి నెల వచ్చినటువంటి జీతంలో తన ఖర్చులకు పోగా మిగిలినటువంటి ధనాన్ని ఆ కాంట్రాక్టర్ దగ్గర పెట్టేవాడు. ఆహార పదార్థాలు సరఫరా చేసే కాంట్రాక్టర్ ఆయన. ఆ రీతిగా అంతో ఇంతో అంతో ఇంతో కూడబెట్టింది 2000 దాకా వచ్చింది. ఆ సందర్భంలో ఈయనకి యుద్ధానికి పంపిస్తారు. కాబూల్కి వెళ్ళిపోతాడు. అక్కడ ఏమవుతుంది అంటే, తన గుర్రము ఎంత వీడు ప్రయత్నం చేసినప్పటికీ అది శత్రువుల మధ్య పోయి వెళ్ళిపోతుంది. ఇంకా విధిలేని పరిస్థితుల్లో యుద్ధం చేయవలసి వస్తుంది. ఆ యుద్ధంలో వీడు చంపబడతాడు, ఆ గుర్రం కూడా చచ్చిపోతుంది. ఇది జరుగుతుంది. ఈ డబ్బు వీని దగ్గర పెట్టింది ఎవరికి తెలియదు, వానికి తెలుసు, ఈ తీసుకున్నవానికి తెలుసు. వీడు ఆలోచన చేస్తాడు, 2000 రూపాయలు, ఆ కాలంలో 2000 రూపాయలు, సరే ఎవరికి చెప్పకూడదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. షారాన్పూర్కి వెళ్ళిపోయి అక్కడ అంగడి పెట్టుకొని చాలా సుఖంగా ఉంటాడు. పెండ్లి చేసుకుంటాడు. పెండ్లి అయిన తర్వాత ఒక కొడుకు అవుతాడు. ఆ కొడుకు యుక్త వయస్సు వస్తుంది, పెండ్లి కూడా చేస్తాడు. పెండ్లైన కొన్నాళ్ళకు వానికి ఒక రోగం వస్తుంది. ఆ రోగంకు నివారణ కోసం ఎంతో ప్రయత్నం చేస్తాడు, డబ్బు కూడా చాలా ఖర్చు చేస్తాడు. ఏమి ఖర్చు చేసినా నివారణ కాదది. ఇక చివరిసారిగా ఒక భూత వైద్యుణ్ణి పిలుచుకొస్తారు. వాడేమో రతి చేసి అది ఇది హోం ఫట్ అని అది అది చేసి వాని దగ్గర 2 రూపాయలు ఇప్పించుకొని వెళ్ళిపోతాడు. ఆ 2 రూపాయలు ఇచ్చిన తక్షణం ఆ పిల్లవాడు నవ్వేదానికి ప్రయత్నం చేస్తాడు, నవ్వుతాడు.
ఎందుకు నా కొడుకు ఇట్లా నవ్వుతున్నాడు అని చెప్పి ఇంకా జోరుగా నవ్వుతాడు, ఇంకా జోరుగా నవ్వుతాడు. ఏం నాయనా, ఏమి ఎందుకు నవ్వుతున్నావు? నీ ఆరోగ్యం కోసం ఎంత ప్రయత్నం చేస్తున్నావు కదా. చూస్తాడు అంతట్టు, ఏం అట్లా చూస్తున్నావు? ఎవరు నన్ను గుర్తుపెడితేవే అని అంటాడు. ఎవరు నువ్వు? నేనే ఆ సైన్యాధిపతి. 2000 రూపాయలు నీవు నాతో తీసుకున్నావు, నీవు చెప్పక చేయక పారొచ్చినావు నీవు. కాబట్టి ఆ అప్పును తీర్చుకునేదానికి నీ కొడుకుగా పుట్టినాను నేను. ఇంతవరకు అంతా నా ఆరోగ్యం కోసం ఖర్చు చేసినావు, ఇక 2 రూపాయలు మిగిలింది, అది భూత వైద్యునికి ఇచ్చేస్తే వాటికి 2000 రూపాయలు సరిపోయింది, నా అప్పు తీరింది. ఇది జరిగినటువంటి సంఘటన. తర్వాత ఇంకా నేను చనిపోతున్నాను చెప్పి భార్యను పిలిపిస్తాడు. నీవు జీవితాంతం ఇదే కుళ్ళి కుళ్ళి సాయాల్సిందే అని భార్యకు చెప్తాడు. ఏమి నాయనా అంత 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 దౌర్జన్యంగా మాట్లాడుతున్నా ఏమి అంటే, ఈ నా భార్య అనుకుంటున్నావు, గత జన్మలో బలవంతంగా శత్రువుల మధ్య తీసుకుపోయినటువంటి గుర్రం ఇది నా భార్యగా పుట్టింది. ఆ రోజు నా ప్రాణం పోయేదానికి కారణం కాబట్టి ఈ జీవితాంతము కుమిలి కుమిలి సాయలేదు అని చెప్పి చచ్చిపోయింటాడు. అందుకే మన పెద్దలంటారు రుణానుబంధ రూపేణ, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా రుణక్షయే క్షయం యాతి కాతత్ర పరివేదన. వాళ్ళ ఇంటికి అతిథులు వస్తారు, అన్నం పెడతాడు, బాగా డిన్నర్ ఏర్పాటు చేసి ఉంటాడు వీడు ఇంటి యజమాని. భోంచేసే టైంలో పక్క రూమ్లో నుంచి ఏడుపు వినపడుతుంది. ఆయన ఇంటి యజమాని కడుతాడు, ఎవరు ఏడుస్తున్నారు కదా మీ ఇంట్లో ఎవరు? ఆ సర్లే భోంచేది నా కోడలు ఏడుస్తా ఉంది. ఎందుకు? నా కొడుకు 15 రోజుల కింద చనిపోయినాడు, ఏడుస్తా ఉంది. అరే నీ కొడుకు చనిపోయినాడంటావు, కోడలు ఏడుస్తుందంటావు, మాకు చూస్తే డిన్నర్ పెట్టినావు కదా, బుద్ధి ఉందా నీకు లేదంటే ఈ కథంతా చెప్పి ఎవరి కోసుకుని దుఃఖపడమంటావు? నా కొడుకు కోసం దుఃఖపడమంటావా, లేక ఆ సైనికుని జ్ఞాపకం చేసుకుని దుఃఖపడమంటావా? నా కోడల కొరకు దుఃఖపడమంటావా, వెనుక జన్మలో బ్రతికినటువంటి గుర్రం కొరకు దుఃఖపడమంటావా? నాకు వైరాగ్యం వచ్చేసింది. ఇది రుణానుబంధ రూపేణ, రుణంతో ఏదో జరుగుతుంది, ఏమో అవుతుంది. ఇది వాస్తవికమైనటువంటి సత్యాలు ఇవి. అందువల్ల ఈషణ ఉండకూడదు, పుత్రుల మీద వీషణ కూడా వద్దు.